ఏమైంది kavitha, ktr? ఏం జరుగుతున్నది రాష్ట్రంలో? అసలు మన పార్టీలో ఏం జరుగుతున్నదో అర్థమవుతుందా మీకు? నీ గారాల పట్టి నీ బిడ్డనే అడుగు నాన్నా. ఏమమ్మా kavitha, ఏమైంది తల్లి?
నువ్వు అందర్నీ గుడ్డిగా నమ్ముతున్నావు నాన్నా. మన పార్టీలనే దయ్యాలున్నరు.
ఏమన్నా ఉంటే లోపట్లోపట కూర్చొని మాట్లాడుకోవాలి గాని ఏంది నీ రచ్చ అని అడుగుతా ఉన్నా. నువ్వు ఆగు ktr, నేను అడుగుతున్నా కదా, చెప్పు kavitha, ఏమన్నా ఉంటే నాతో చెప్పాలి కదమ్మా.
అదే నాన్నా, నేను నీకు పర్సనల్గా రాసిన లేఖనే ఇట్లా బహిరంగంగా బయటపెట్టిన ఆ దయ్యాలెవరు అని అడుగుతున్నా నాన్నా.
ఇక పోయి పోయి నీ లేఖనే ఇయ్యాలి. ఈమెకు ఏం లేదు నాయనా, ఆ పక్క రాష్ట్రంలో ఒక ఆమె పెట్టినట్లు కొత్తగా పార్టీ పెట్టాలని అనుకుంటుంది గంతే.
నాకు అసంటి ఆలోచన ఏం లేదు నాన్నా, నేనెప్పుడూ నీతోనే ఉంటా.
మరి నాతోనే ఉంటా అని చెప్పినప్పుడు గివన్నేం తల్లి, టీవీలో మొత్తం మన కుటుంబం రెండు ముక్కలైందని చెప్తున్నారు.
నువ్వు నన్ను నమ్ము నాన్నా, కాని గుడ్డిగా ఎవర్నీ నమ్మకు. నేను నీకు పర్సనల్గా ఇచ్చిన ఈ లెటర్ ఎవరు లీక్ చేసిండ్రు? నీ కొడుకు ఈ కేటీఆరా, హరీషా, సంతోషా? ఎవరు నాన్నా?
గీ చిల్లర కథలు నేనెందుకు చేస్తున్నానా? ఏమైనా ఉంటే ఓపెన్గా మాట్లాడతా కదా, అది నీకు కూడా తెలుసు. అది ఒక గ్రూప్ క్వశ్చన్ పేపర్, దాన్ని ఎవరో లీక్ చేసిరట. ఏంది కథ?
నేను నిన్నన్నా నాన్నా, ఎందుకు నీకు కోపం వస్తుంది?
ktr జరాగు, నేనేమంటున్నా అంటే అదొక చిన్న ఇష్యూ. ఆ తొక్కలో లెటర్ గురించి ఎందుకు ఇట్లా మనం మనమే బయటపడడు అంటున్నా.
ఏమో నాన్నా, నాకు నీ మీదున్న ప్రేమతోని చెప్తున్నా, నీకు మోసం జరుగుతుందేమో అనిపిస్తుంది.
నీకొక్కదానికే ఉన్నదా? మరి నాకు లేదా మా నాన్న మీద ప్రేమ? మనం ఓడిపోయినప్పటికెళ్ళి నాన్న ఫామ్ హౌస్లో ఉంటే అసెంబ్లీ అనుకుంటా అక్కడ ఇక్కడ యాక్టివ్గా ఉంటూ అధికార పార్టీకి సురుకలు పెడుతుంది నేనే కదా.
హలో అన్నా, నేను జైల్లో కొన్ని నెలలున్నా, మరి నేనెవరికి చెప్పుకోవాలి?
గివేం పనికి మాలిన ముచ్చట్లు మీవి? మీరిద్దరు నా రెండు కలలాంటోళ్ళు. మీరు చేసేది నా గురించే కదా, చేసి ఎందుకు ఇట్లా చెప్పుకుంటున్నారు? మీకు ఇంత పరపతి ఇచ్చిన మీ నాయన కోసం గీ కొంచెం చేసి గిట్ల గప్పాలు కొట్టుకుంటున్నారు.
నువ్వెన్నైనా అను నాన్నా, తొందరలోనే నీ దగ్గరోలే నిన్ను ముంచే ప్లాన్లో ఉన్నారని నాకు అనిపిస్తుంది.
చూడు బిడ్డ kavitha, ఈ kcrను ముంచుడు ఎవంతరం కాదు, నువ్వేం గాబరా పడకు. గట్ల చెప్పు నాన్న, అనవసరంగా హై బీపీ తెచ్చుకొని తెలంగాణ జాగృతి కార్యాలయాన్ని కూడా మార్చింది.
అది మారిస్తే ఏమైందన్నా? నేనేమన్నా పార్టీ మారినా ఎట్లా?
జనాలు అట్లనే అనుకుంటున్నారు తల్లి, kavitha కొత్త పార్టీ పెట్టిందట, కల్వకుంట్ల కుటుంబం చీలిపోయింది అని.
అవునా నాన్నా? గదైతే వాస్తవం కాదు. కాని నాన్న, మన పార్టీలా కొందరు చీడపురుగులున్న ముచ్చట మాత్రం వాస్తవం.
ఇగో ktr, వాళ్ళెవరో చూడు, ఏం లేదు, నిర్దాక్ష్యంగా కాంపౌండ్ వాళ్ళకి వెళ్ళి బయటికి వెళ్ళగొట్టు.
ఒకవేళ నీ కొడుకే అట్లాంటి పనులు చేస్తున్నాడేమో నాన్న, ఒకసారి ఆలోచించు.
చూసినవా నాన్న మనసులున్న మాట ఎట్లా గక్కిందో? నువ్వు జరా ktr. చూడు kavitha, అన్న గురించి నాకు తెలుసు, నువ్వేం నా గురించి గాబరా పడకు. మనసులోకెళ్ళి ఇవన్నీ తీసేయర్రి. వచ్చేసారి ఏం చేస్తే అధికారంలోకి వస్తామో దాని మీద దృష్టి పెట్టుర్రి.
అట్లనే నాన్నా.
ఓకే నాన్న.